పోలవరం తెలుగుదేశం పార్టీ గ్రామ కమిటీ అధ్యక్షులుగా బొంతు ప్రసాద్ ఎన్నికయ్యారు. ఐపోలవరం గ్రామంలో క్లస్టర్ ఇన్ఛార్జ్ సాగిరాజు సూరిబాబురాజు కార్యాలయ ఆవరణంలో తెలుగుదేశం పార్టీ మండల అధ్యక్షులు రాయపరెడ్డి నీలకంఠేశ్వరరావు అధ్యక్షతన నూతన గ్రామ కమిటీ ఎన్నిక ప్రక్రియ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో నూతన అధ్యక్షులుగా బొంతు ప్రసాద్, జాయింట్ సెక్రటరీగా మామిడాల వీర వెంకట సత్యనారాయణ, ఉపాధ్యక్షులుగా గుత్తాల లోవరాజు, ఆర్గనైజింగ్ సెక్రటరీగా గుబ్బల సత్యబాబు, పెట్ట శ్రీను, లంక వర్మ, కార్యదర్శులుగా బొర్రా సతీష్, గిడ్డి మీరయ్య, కోశాధికారిగా లక్కింశెట్టి సత్య సూర్యప్రకాష్లను ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. ఈ సందర్భంగా నూతనంగా ఎన్నికైన నూతన కార్యవర్గాన్ని పార్టీ నాయకులు అభినందించారు. తెలుగుదేశం పార్టీ మండల అధ్యక్షుడు రాయపరెడ్డి నీలకంఠేశ్వరరావు, ఐపోలవరం సొసైటీ అధ్యక్షులు కాకర్లపూడి బుజ్జి, క్లస్టర్ ఇన్ఛార్జ్ సాగిరాజు సూరిబాబురాజు, తెలుగు యువత అధ్యక్షులు కాకర్లపూడి రాజేష్, సొసైటీ డైరెక్టర్ మద్దిరెడ్డి కుమార్, నీటి సంఘం అధ్యక్షులు రాయపరెడ్డి స్వామినాయుడు, దంగుడు బియ్యం స్వామినాయుడు, తోట వెంకటేష్, నల్లా రామ్జీ, కాశీ చిరంజీవి, పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
డిలే అయింది. కానీ ఏదేమైనా కానీ మన కృషి అనేది మనందరికీ ఏదో మన వంతు సాయం చేయాలనేది వారి ఆకాంక్ష వలన వారు అదేవిధంగా వారు కూడా నాతో పంచుకోవడం జరిగింది. కాబట్టి వారు ఎప్పుడూ కూడా మన ప్రజా శ్రేయస్సే పరమావధిగా భావించి ఎదరకు తీసుకువెళ్తున్నటువంటి వ్యక్తులు.
అండి ఇలాగా ఒకసారి కెమెరాకి అడ్డం వెళ్ళిపోకండి.
అండి ఎలా చూడండి, ఎలా చూడండి, ఎలా చూడండి.
దాన్నే తులసి అందరూ నుంచోండి దాన్నే.
ఇప్పుడు వేస్తున్నానండి, ఇప్పుడు వేస్తానండి నేను.
ఓకే. ఒక్క నిమిషం నాన్న.
అది
సెపరేట్.
ఐ.పోలవరం గ్రామ కమిటీ అధ్యక్షునిగా మరి బొంతు సత్యవర ప్రసాద్ గారిని ఎన్నుకోవడం జరుగుతుంది. అలాగే సెక్రటరీగా మామిడాల వీర వెంకట సత్యనారాయణ గారు ఎన్నుకోవడం జరిగింది. అలాగే ఉపాధ్యక్షుడిగా గుత్తాల లావరాజు గారిని ఎన్నుకోవడం జరిగింది. అలాగే ఆర్గనైజింగ్ సెక్రటరీగా గుబ్బల సత్యబాబు, అలాగే పెట్ట శ్రీను, అలాగే లంక వర్మ గారిని ముగ్గురిని ఎన్నుకోవడం జరిగింది. అలాగే కార్యదర్శిగా బొర్రా సతీష్, తర్వాత గిడ్డి మీరయ్య గారిని, మరి అలాగే కోశాధికారిని లక్కింజెట్టి సత్యసూర్య ప్రకాష్ గారిని ఎన్నుకోవడం జరిగిందని చెప్పేసి సభాముఖంగా తెలియజేస్తాం. ఇదంతా కూడా గ్రామ కమిటీ అంటే మామూలు మెయిన్ కమిటీ. ఈ కాకుండా ఇంకా రైతు కమిటీలు, యువత కమిటీలు, అలా మహిళా కమిటీలు, మరి ఇంకా టిఎన్టీయూసీ అంటే టిఎన్టీయూసీ కార్మిక శాఖ ఇంకా ఎన్నుకోవాల్సి ఉంది. మరి అవన్నీ కూడా మీరు ఎవరెవరు ఆసక్తి ఉన్న వాళ్ళు చేద్దామన్న వాళ్ళు అంటే వాళ్ళందరూ కూడా పేర్లు చెప్తే వాళ్ళందరినీ కూడా మరి పూర్తి చేసుకుని మనం పై కమిటీకి పంపించడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు అందరూ చెప్పవలసిందిగా కోరుతున్నాం.
ముఖ్య కారణం మన ఈ రోజున మన గ్రామం తరఫున గ్రామ కమిటీని ఎన్నుకోవడం గురించి అని చెప్పేటటువంటి పరిస్థితులు ఈ రోజున ఈ యొక్క మన సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. పెద్దలందరూ కూడా చెప్పడం జరిగింది. మన గ్రామం నుంచి ఈ రోజున మేము ఎమ్మెల్యే గారి దగ్గరికి ధైర్యంగా వెళ్ళి నిలబడి ఏ యొక్క పని గురించి అడగాలన్నా కూడా ఇంత కూడా ఎటువంటి భయం లేకుండా కూడా మాట్లాడగలుగుతున్నామంటే అదంతా కూడా మన గ్రామ ప్రజలు, మన తెలుగుదేశం కార్యకర్తలు ఇచ్చినటువంటి ఈ యొక్క 1800 మెజార్టీ నుంచి మన గ్రామం వచ్చింది. కాబట్టి ఈ రోజున ఏ కార్యక్రమం గురించి అయినా ఎమ్మెల్యే గారి దగ్గర ఒక నిర్మోహమాటంగా మా గ్రామం నుంచి మీకు 1800 ఓట్ల మెజార్టీ తీసుకొచ్చాం కాబట్టి మా యొక్క గ్రామానికి ఈ యొక్క అవసరాలు ఉన్నాయి, ఇవి మీరు తీర్చాలి, ఇవి మాకు తప్పకుండా చేయాలనేటటువంటిది మేము నొక్కి గట్టిగా చెప్పడానికి ఈ అవకాశం కల్పించిన మన తెలుగుదేశం పార్టీ కార్యకర్తలందరికీ కూడా శిరస్సు వంచి నా యొక్క నమస్కారాలు తెలియజేసుకుంటూ.
అందరికీ కూడా వేదిక ముందున్న తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ కూడా ముందుగా పేరు పేరున హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటున్నాం. ముఖ్యంగా ఈ రోజున ఎందుకంటే ఇటువంటి మీటింగ్ కూడా మనం ఏర్పాటు చేసుకుని నాకు తెలిసినకైతే మనం ఈ 14 ఏళ్ళలోనే కూడా మనం ఈవేళకి గ్రామ కమిటీ సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరగలేదు. ఏదో మనకి చిన్న చిన్న కార్యక్రమాల్లో 10 మంది, 20 మంది, 50 మంది అలా మీట్ అవ్వడం ఏదో అనుకోవడం చేసేయడం తప్ప ఈవేళకి అధికారంలో వచ్చిన తర్వాత అంటే ఇటువంటి సమావేశం ఏర్పాటు చేసుకుంటే ఎవరు ఉన్నా కొన్ని ఇబ్బందులు కానీ ఎవరి నుంచి అయినా కొంచెం మా నుంచి కానీ లేకపోతే కింద వారి నుంచి కానీ ఎక్కడి నుంచి అయినా ఈ గ్రామంలో ఉన్న సమస్యలు కానీ పార్టీ నుంచి సమస్యలు కానీ ఉంటూ చెప్పుకుంటూ వెళ్తే మరి మనకే తెలుస్తుంది. కాబట్టి ఇప్పుడు యాక్చువల్గా ఇటువంటి సమావేశం కనీసం 3 నెలలు కూడా ఏర్పాటు చేసుకోవాలి దీంట్లో కార్యక్రమంలో భాగంగా.
దాంట్లో భాగంగా కూడా ఇందాక ఈ పత్రికా విలేకరులు కూడా ముందుగా ధన్యవాదాలు తెలియజేసుకోండి. ఎందుకంటే వచ్చిన వీళ్ళు అడిగారు, కానీ ఇది మండల మీటింగే కదండి అనేసరి, మండల మీటింగ్ కాదు ఇది గ్రామ కమిటీ మీటింగ్ అన్నాం. గ్రామ కమిటీ మీటింగ్ అంటే మనకి మన మండలంలో 14 పంచాయతీలు కూడా గ్రామ కమిటీ సమావేశం ఏర్పాటు చేసుకుంటే ఎక్కడ చిన్న ఒక 50 కుర్చీలు వేసుకొని ఆ మీటింగ్ ఏర్పాటు చేసి సందర్భంలో, కానీ మనం ఏంటంటే గ్రామ కమిటీ మీటింగ్ అయితే మండల మీటింగ్లో పెట్టుకుంటాం మనం ఎప్పుడూ కూడా. దాంట్లో కూడా మరి అన్ని గ్రామాలకు కూడా గ్రామ కమిటీ అధ్యక్షులు నియమించుకోవడం జరిగింది. ఆల్రెడీ నెల నెల 15 రోజుల క్రితం కూడా ఇవన్నీ చేసుకోవడం జరిగింది. మనది వచ్చేసరికి మనది ఒకటి ఆగింది. కానీ మిగిలిన గ్రామ కమిటీలు కానీ గ్రామ కమిటీ బాధ్యతలు కానీ ఎమ్మెల్యే నాకు అప్పచెప్పారు కాబట్టి అన్ని చోట్ల కూడా ఎవరెవరు కమిటీలు ఉంటారు, ఎవరెవరు ఇది ఉంటారు కూడా ప్రతి విలేజ్ నుంచి కూడా మన పేర్లు తీసుకోవటం, అదేవిధంగా ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్నారో వాళ్ళందరూ తీసుకోవడం జరిగింది. కానీ మన పోలవరం వచ్చేసరికి కొంచెం అదే నెల 2 నెలల నుంచి కూడా పెండింగ్లో ఉంది.